బ్లౌజ్ అనేది ముడతలు ఎక్కువ ఉన్నప్పుడు ఐరన్ ఎలా చేసి కట్ చేసుకోవాలి.
Hi friends, welcome back to our channel. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా ముడతలు ముడతలుగా ఉంది. ఇలాగే మనము కుట్టేసామనుకోండి, బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత ఇలాగే ముడతలు ముడతలుగా అనిపిస్తుంది. మనం కుట్టేదానికి కూడా కరెక్ట్గా రాదండి. ఇది కాస్ట్లీ లెనిన్ క్లాతు. ఈ లెనిన్ క్లాత్ అయితే బాగా ముడతలు ముడతలుగా ఉంటుంది. మామూలుగానే అది కొద్దిసేపు ఎలా పెట్టినామంటే అది ముడతలైపోతుందండి. ఇలాంటి క్లాత్లు అయితే మనం ఐరన్ చేయిందే దాన్ని అయితే కుట్టుకోలేము, కట్ చేయలేము. మీరు ఎప్పుడైనా కొంచెం ఇలా క్లాతులు ముడతలుగా ఉన్నప్పుడు ఇలా ఐరన్ చేయకుండా కుట్టకండి. ఐరన్ చేస్తే మీకు నీట్గా కుట్టేదానికి బాగుంటుంది, బ్లౌజ్ కూడా నీట్గా అనిపిస్తుంది.
అంటే మనము అవి ముడతలు వస్తూ ఉంటే చాలా కష్టంగా జాయింట్ చేస్తాము. జాయింట్ చేసినప్పుడు లాగి లాగి జాయింట్ చేయాలి. అలా కాకుండా మనం ఇలా ఐరన్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది నీట్గా కుట్టచ్చు. కుట్టిన తర్వాత కూడా మనకు నీట్గా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని మనము 46 సైజు బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టాము, లైనింగు. దీన్ని ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాము. మామూలుగా అయితే బ్లౌజులు సరిపోవండి, జాయింట్లు వేసి కుట్టాల్సిందే. కొంచెమైనా జాయింట్ పడుతుంది. ఇలా ఒక సైడ్ ఏమో ఈ పార్ట్కి వేసేసుకుంటాము. మనం ఫస్ట్ అంతా వేసి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే మనం కటింగ్ అనేది చేయాలండి. లేకుంటే మనకు బ్లౌజు సరిపోక చాలా ఇబ్బంది పడతాము. ఈ పక్క ఆ పక్క జాయింట్ వేస్తాం కాబట్టి హ్యాండ్స్కి అది కూడా మనం ఒకేసారి కొలుచుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత
మామూలుగా మన కటింగ్లో అయితే వన్ సైడే జాయింట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వేసి కట్ చేశాను కాబట్టి టూ సైడ్స్ చూపిస్తున్నాను.
ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కడ వేయాలనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ వేసామంటే ఆ ఫ్రంట్
ఇలా వేసామంటే ఎక్కువ పీసులు పడతాయి. చూడండి, కింద కూడా జారిపోయింది, ఎక్కువ పీసులు పడతాయి. ఇలా స్ట్రైట్ కట్ అయితే మనకు సరిపోతుంది.
పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర పీస్ పడుతుంది, కింద కూడా లోపలికి వెళ్ళిపోయింది, ఈ సైడు పీస్ పడుతుందండి. అందుకని అటు సైడ్ వేయలేము. ఇప్పుడు ఈ పక్క ఇలా వేసుకున్నామంటే ఈ పక్క సైడ్ ఒక్కటే మనకు పీస్ అనేది పడుతుంది, మిగతాదంతా సరిపోతుంది. ఆ పీస్ కూడా మనకు బయటికి కనపడదండి, ఎందుకంటే అది కుట్లు లేకి వెళ్ళిపోతుంది కాబట్టి.
అది కూడా సరిపోదు. హ్యాండ్స్ ఏమో 8.5 ఇంచులు, అదే మనకు 9.5 10 ఇంచులు పెట్టామంటే ఇలా కూడా కాకుండా ఇంకా ఎక్కువ పీసులు పడతాయి. ఇది చీర పన్నా కాబట్టి ఇదైనా సరిపోయింది, లేకుంటే చాలా కష్టమండి. పీస్ అయితే ఎక్కువ పడుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇదే చాలా కష్టమండి. అందుకే వాళ్ళు ఇలా బ్లౌజులు ఇచ్చినప్పుడు ఇంకా దాన్ని వదిలేస్తారండి, వాళ్ళు కుట్టరు అసలే, అంత కష్టం అనిపిస్తుంది. కొంచెం వదిలేసే మనం కట్ చేసుకోవాలండి. మనం కుట్టేటప్పుడు కొంచెం మరి కొత్తగా కుట్టే వాళ్ళకైతే కంపల్సరీ మీరు వదిలే కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి వదలకుండా కట్ చేశారంటే అది జారిపోయిందంటే అసలు బ్లౌజే వేస్ట్ అయిపోతుంది. ఇలా కొంచెం వదిలేసి కట్ చేసుకున్నారంటే మీరు కొంచెం అటు ఇటు అయినా కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా మనము అన్నీ ఒకేసారి కొలిచి చూసుకున్నామంటే ఏది ఎక్కడ పడుతుంది ఏది అని తెలుస్తుంది. దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి కట్ చేసినామంటే మనకు అర్థం కాదండి ఏ పక్క మనం కట్ చేసుకోవాలనేది. సైడ్ అయితే అలా జాయింట్కి చిన్న జాయింటేనండి, అలా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది.
నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
Thank you for watching.